మీ సేవలనే మే మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే.
అయినా కూడా మన కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే మనతో నిలబడతారో వారే నిజమైనటువంటి నిబద్ధత కలిగినటువంటి, నిజాయితీ కలిగినటువంటి పార్టీ అభిమాని కార్యకర్తగా ఖచ్చితంగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ దొమ్మేరు గ్రామంలో అనేక ఒత్తిళ్లు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరి గతంలో ఆవేళ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మరి ఒక్కసారి అధికారం పోయేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టినప్పటికీ మరి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో నాగరాజన్న గాని మరి ఇక్కడ మన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు గాని ఎవరైతే వాస్తవానికి ఇబ్బంది పడ్డారో మరి వారు ఈవేళ కష్టకాలంలో పార్టీతో పాటు నిలబడతా ఉన్నారు. మరి అందుగురించే ఎవరైతే ఈ సమయంలో నిలబడ్డారో వాళ్ళే నిజాయితీ గల అభిమాని, నిబద్ధత కలిగినటువంటి పార్టీ కార్యకర్త అనేటువంటి దాంట్లో అనుమానం లేదు. మరి ఆ రకంగా ఈవేళ పార్టీని ఇక్కడ ముందుకు నడిపిస్తా ఉన్నటువంటి నాగరాజన్నని కూడా ప్రత్యేకించి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు వెంకట్రావన్న నాయకత్వంలో నడిపిస్తున్నందుకు నాగరాజన్న కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మా యువజన విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కార్యదర్శి మన మణి మాకు కూడా బాగా ఇష్టడు, అభిమాన పాత్రుడు, మరి బాగా యాక్టివ్గా ఉండి ఇక్కడ వెంకట్రావుని ఏ చిన్న కార్యక్రమం పిలిపించినా కూడా తక్కువని వెంటనే పది మందిని పోగేసి పార్టీ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నాడు. యువకుడు, ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి రోజులు వస్తే తనకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. మరి వేళ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తా ఉన్నందుకు తనకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, వేళ చాలా మంది యువత కాంగ్రెస్ పార్టీకి అప్పుడే సంవత్సరం కాలం కూడా వాళ్ళు గడవకుండానే మన వైపు చూస్తా ఉన్నారని అంటే అది కేవలం ఏదైతే ఈ ప్రభుత్వం తాలూకా వైఫల్యాలు, గతంలో మన ప్రభుత్వంలో ప్రజలకి ముఖ్యంగా పేదవాళ్ళకి చేసినటువంటి మంచి ఏదైతే ఉందో దా ఆ రోజు మన పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నడిచినటువంటి ప్రభుత్వానికి ఇవాళ ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నటువంటి తప్పిదాలు, వైఫల్యాలని గమనించి మరొకసారి పేదవాడికి మంచి జరగాలి అంటే ఖచ్చితంగా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతోని జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం అవుతుంది అనేటువంటిది నమ్మే ఇవాళ ఇంత తక్కువ కాలంలోనే మరి ముందుకు వస్తా ఉన్నారు. అదే రకంగా ఈ నియోజకవర్గంలో కూడా ఒక పక్కన తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు ఎన్ని రకాల వాళ్ళ యొక్క ఆగడాలు ఉన్నప్పటికీ కూడా, వాళ్ళ అవినీతి అక్రమాలు ఉన్నా వాటిని ఎప్పటికప్పుడు ఎండగడుతూ సమర్థవంతంగా ఈ ప్రాంతంలో పార్టీని ముందుకు నడిపిస్తా ఉన్నటువంటి వెంకట్రావు అన్న యొక్క నాయకత్వం మీద కూడా నమ్మకం ఉండి వారు ముందుకు వస్తా ఉన్నారు. ఖచ్చితంగా అందరం కూడా కలిసి పనిచేద్దాం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నా యొక్క